బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన అంశం, నమాజులో రుకు లభిస్తే మనకి అది రకాతు లభించినట్టు అవుతుందా అవ్వదా? అనేక మంది ఈ భావానికి అవుతుందని, కొంతమంది అవ్వదని చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ మనం తెలుసుకోవాల్సింది quran మరియు హదీస్ ప్రకారంగా. కొన్ని హదీసుల్లో మరి రుకు లభిస్తే రకాతు లభించినట్టు అనే హదీసు అయితే స్పష్టంగా ఉంది. మరి ఆ హదీసు నమ్మదగ్గమైన హదీసా లేకపోతే బలహీన కోవకు చెందిన హదీసా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఎవరికైనా రుకు దొరికితే సజ్జా కూడా దొరికినట్టే, అంటే ఆ రకాతు మొత్తం లభించినట్టే. సూరా ఫాతియా తప్పిపోయిన వారికి చాలా పుణ్యం తప్పిపోయినట్టే. దీనికి ఆధారం మాలిక్. ఈ హదీసు బలహీన కోవకు చెందిన హదీస్, అందువల్ల దీనిని ఆచరించడం సరైన విషయం కాదు. ఇక్కడ ఈ హదీస్లో రుకు లభించిన వ్యక్తికి అంటే దీన్ని అభిప్రాయపడుతున్న వారు ఎవరంటే హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు అభిప్రాయం మాత్రమే. వాస్తవం ఏమిటనంటే రుకు లభిస్తే మొత్తం రకాతు లభించినట్టు కాదు. ఎందుకంటే కియామ్ సూరా ఫాతియా పఠనం తప్పిపోయినా, సూరా ఫాతియా చదవకపోయినా నమాజు సంపూర్ణం కాదు, లేదా అతని రకాతు అంటే పూర్తి రకాతు కాదు అని అర్థం. ఎందుకంటే Prophet Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా తెలియజేశారు, ఎవరైతే తమ నమాజులో సూరా ఫాతియా పఠించరో వారి యొక్క నమాజు స్వీకరించబడదు. స్పష్టమైన హదీసు, సహీ హదీసు. ఈ హదీసుని బట్టి మనకు అర్థమవుతున్న విషయం, ప్రతి ఒక్కరూ తమ ఒంటరిగా చదివినా జమాత్తో చదివినా సూరా ఫాతియా చదవాలి. రెండో విషయం, మనం సూరా ఫాతియా చదవందే ఆ రకాతు మనకి రకాతు కాదు. అలా రకాతు కానప్పుడు నమాజు స్వీకృతం కాదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీకు రుకు లభిస్తే నమాజు రకాతు లభించిందని భావం చెందకూడదు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు ఏమనంటే, మీరు వెళ్ళినప్పుడు ఏ జమాత్ వచ్చి ఏ ఒక్క స్థితిలో అంటే రుకు స్థితిలో ఉంటే రుకులో జాయిన్ అవ్వండి, సజ్జా స్థితిలో ఉంటే సజ్జాలో జాయిన్ అవ్వండి అని చెప్పడం జరిగింది. వారితో మనం జాయిన్ అయిపోవడంలో ఎలాంటి పొరపాటు లేదు. కానీ దాన్ని రకాతుగా పరిగణించడం మాత్రం పొరపాటు అవుతుంది. ఎవరికైతే సూరా ఫాతియా పఠించడానికి సమయం ఉందో వారు పఠించిన తర్వాత అది రుకు లభిస్తే వారికి రకాతు లభించినట్టే. అలా కాని పక్షాన గబగబా వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా సూరా ఫాతియా చదివేసి గబగబా చేసేస్తే అది కూడా సరైన విషయం కాదు. ఎందుకంటే అంతిమ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సహాబీకి చెప్పారు కదా, నువ్వు ఇంత త్వర త్వరగా నమాజు చదివితే స్వీకృతం కాలేదు అని చెప్పి నింపాదిగా చేయమని చెప్పారు. కొంతమంది సూరా ఫాతియా గురించి తెలిసిన వారు గబగబా ఆ సమయంలో పఠించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది కూడా పొరపాటే అవుతుంది. నింపాదిగా సూరా ఫాతిహా చదవాలి. ఆ తర్వాత రుకు సజ్దాలు నింపాదిగా చేసి ఆ నమాజు స్వీకృతం అవుతుంది. అలా కాకుండా ఎక్స్ప్రెస్ తరబీలాగా ఎక్స్ప్రెస్ నమాజులు చదివితే ఆ నమాజులు స్వీకృతం కావు. అల్లా సుబ్హానహు మనందరికీ కూడా సరైన విధంగా నమాజులు చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా సుబ్హానహు మనందరి యొక్క తప్పులను క్షమించుగాక. అల్లా సుబ్హానహు మనలో ఉన్న ఈ యొక్క విభేదాలను దూరం చేసి స్వచ్ఛమైన Prophet Muhammad saw చేసి చూపిన చెప్పిన అన్ని విషయాలను ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లా ఖైర్.